యేసు రక్తమే. చెప్పింది చెప్పినట్టు చేయాలి. ఆయన మీతో చెప్పునది చేయుడి. It's a little command. ఇదొక చిన్న ఆజ్ఞ, చిన్న సలహా. అద్భుతం ఏంటో తెలుసా? వాళ్ళు చేశారండి. స్తోత్రం. వాళ్ళు మంచి పరిచారకులు. హల్లెలూయా, హల్లెలూయా కదా, చక్కగా చేశారు. అక్కడంట 6 రాతి బాణలు ఉన్నాయంట. 2 3 తూములు. అర్థం చేసుకున్నారు ఎప్పుడన్నా ఇది మీరు? నేను ఎక్కడో రాసా, ఇది దొరుకుద్దేమో చెప్తా మీకు. ఎస్, తూము అంటే 4 కుంచాలంట. ఫిర్కిన్ అన్నాడు ఇంగ్లీష్లో. 2 or 3 ఫిర్కిన్స్ అన్నాడు. అంటే ఫిర్కిన్ అంటే 40.9 లీటర్స్ అంట. అంటే 2 or 3 అంటే 81, 82 లేక 123 లీటర్లు పట్టే బాణ అది. 120 లీటర్లు అంటే పెద్ద బాణలేం కాదు ఇవి. కొంచెం అంటే 4 మానికల, మానికంటే 2.5 కేజీలు. మీ మైండ్ చెడిపోద్ది ఈ పూటే. చాలా లెక్కలు రాశాలే. సరే, ఏదేమైనా దేవుని స్తోత్రం. నేను మీకేం చెప్తున్నా అంటే, ఇక్కడ ఏమంటారు చెప్పండి? 2 3 తూములు పట్టే 6 రాతి బాణలు. మనకి 20 లీటర్ల క్యాన్ కదా ఇది. 3 తూములు అంటే అర్థం ఏంటి? 6 క్యాన్లు పడతాయి వాటర్. 20 లీటర్ల క్యాన్లు 6 క్యాన్లు పడితే ఒక బాణ, అది 120 లీటర్స్. అర్థమవుతుందే ఉందా అనుష?